లూకా సువార్త 12వ అధ్యాయం 4వ వచనంలోను మరియు యోహాను సువార్త 5వ అధ్యాయము 15వ వచనంలో ప్రభువారు మనల్ని ఏమని పిలుస్తున్నారంటే స్నేహితులు అని పిలుస్తున్నారు. ఇక నుండి మీరు దాసులు కాదు, మీరు స్నేహితులు అని పిలుస్తూ ఉన్నారు. మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఓ సన్నిహితునితో మాట్లాడుతున్నట్టు, బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు, మన ప్రభువుతో మాట్లాడుతున్నట్లు మనం ఆయనతో సంభాషించాలి. ఎందుకంటే ఆయన నీకు దశ దిశ నిర్దేశాన్ని చూపించేవాడు, మార్గాన్ని సరళం చేసే దేవుడు. కాబట్టి మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మనం మన హృదయాన్నంతా కుమ్మరించాలి. కుమ్మరించడం అంటే ఏడవటం, దుఃఖపడటం అది ఇదని కాదు. నీ స్నేహితుని దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు, నీ భారాన్ని తెలియజేసినప్పుడు కొన్నిసార్లు ఏడుస్తావు. Have got my point? కొన్నిసార్లు ఏడుస్తావు, అరే ఏడవకరా ఏడవకరా అని. మన స్నేహితుడు, బెస్ట్ ఫ్రెండ్ మనల్ని ఓదారుస్తాడు. నేను లేనారా నీ పక్కన, నేనున్నాను రా, నీ భారం అంతా నా భుజాల మీద వేసుకుంటాను రా అని చెప్పడా బెస్ట్ ఫ్రెండ్? సిమిలర్గా అంతకంటే కూడా ఈ లోకంలో ఉన్న స్నేహితుడు ఎప్పుడైనా ఏదైనా కొన్నిసార్లు మీ రహస్యాలను బహిర్గతం చేసి మిమ్మల్ని అవమానపరచొచ్చేమో, కానీ ఈ లోక రక్షకుడు నీ కొరకు ప్రాణం పెట్టిన మన ప్రభువు, నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ప్రాణం పెట్టిన మన ప్రభువు ఆయన నిజమైన స్నేహితుడు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వేమి దాచాల్సిన అవసరం లేదు. హృదయాన్నంతా కుమ్మరించు, నీ బాధలన్నీ తెలియజేయి. చాలాసార్లు మనకు మార్గం ఏంటో తెలియదు, నిర్దేశం ఏంటో తెలియదు. మన సమస్యలు మనకు మించి చాలా బలమైనవిగా ఉన్నప్పుడు, మనం ఆ సమస్యలు తీర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మార్గం కోసం కొన్నిసార్లు అన్వేషించాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే మనకు ఏ దిక్కు చూసినా మార్గం కనపడదు, దిశ నిర్దేశం కనపడదు, మనం ఎటు వెళ్ళాలి డైరెక్షన్ తెలియదు. అప్పుడు ఈ డైరెక్షన్ కొరకు మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రభువా, నేను ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అని మనం అడగాలి. ఉదాహరణకి ఎలియాజరు ఇస్సాకుకి వివాహం చేయటం కోసం ఒక అమ్మాయిని ఎతకడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు తనకి దిశ నిర్దేశం తెలియదు, అబ్రహాము గారు చుట్టాలు ఎవరో తెలియదు, అబ్రహాము గారి యొక్క చుట్టాలు ఏ ఇంట్లో ఉంటారో తెలియదు. ఇప్పుడు తాను వెళ్ళి అక్కడ తన యొక్క ఒంటెలను మోకరింపజేసి తాను ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఆదికాండము 24వ అధ్యాయము 12వ వచనం, నా యజమానుడగు అబ్రహాము దేవుడు అయిన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము అని ప్రార్థన చేశాడు. ఇది స్పెసిఫిక్గా ప్రార్థన చేయటం. చూడండి, ప్రత్యేకంగా అంశాన్ని పట్టుకోవటం.
సాధారణంగా ఏదో దీవించు, ఆశీర్వదించు అంటే నిన్ను దేంట్లో దీవించాలి, నీకు దేంట్లో మార్గాన్ని చూపించాలి, నీకు ఏ విషయంలో ఆయన నిన్ను బలపరచాలి, దాన్ని నువ్వు స్పెసిఫిక్గా తెలియజేయాలి. ఇక్కడ ఓ స్పెసిఫిక్గా తెలియజేస్తుంది ఏంటంటే, నేను వచ్చిన కార్యం ఏంటంటే ఇస్సాకుకి సరైన జోడీని వెతకడానికి వచ్చా. అబ్రహాము నాకు కొన్ని సూచనలు చేశాడు నా యజమానుడు, కాబట్టి నా యజమానుడు సూచించిన ఆ కుటుంబం దగ్గరకు నేను వెళ్ళాలి. ఇదైతే పెద్ద పట్టణం, ఈ పట్టణంలోకి నేను వెళ్ళినప్పుడు ఆ ఇంటిని కనుగొనడం నాకు చాలా ప్రయాసకరంగా ఉంటుంది. కాబట్టి సో దయచేసి మీరు నాకు సహాయం చేయండి అని చెప్పేసి ఆ ఊరు గవిని దగ్గర మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు. నా యొక్క యజమానుడు ఏ విషయం మీద అయితే నన్ను పంపించాడో నా యజమాని మీద కృప చూపించి, అనుగ్రహాన్ని చూపించి ఆ కార్యాన్ని త్వరగా సఫలం చేయని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు. అంటే మనం స్పెసిఫిక్గా ఎన్నుకోవాలి, స్పెసిఫిక్గా ఎన్నుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు మార్గం తెలియట్లా, నా కెరియర్లో నేను ఎటెళ్ళాలో నాకు తెలియట్లేదు, నాకు మార్గాన్ని చూపించండి. నేను ఏ సబ్జెక్ట్ తీసుకోవాలో నాకు తెలియటం లేదు, నాకు మార్గాన్ని చూపించండి. ఏ కంపెనీలో నేను జాబ్ చేయాలో నాకు తెలియట్లేదు, నాకు మార్గాన్ని చూపించండి. ఇలా మనం ఎక్కడైతే ఇరుక్కుపోయామో, ఎక్కడైతే మనం ఒక దిశ నిర్దేశిత లేకుండా ఒకచోట కూర్చొని పోయామో, స్టక్ అయిపోయామో, అక్కడ మనం మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి. స్పెసిఫిక్గా అంటే నిర్దిష్టంగా లేదా ప్రత్యేకంగా మనం ప్రార్థన చేయటం, ప్రత్యేకమైన ఆ అంశాన్ని పట్టుకొని మనం చేతులెత్తి ప్రార్థన చేయటం. మన కెరియర్లో పార్ట్నర్ని ఎంచుకునేటప్పుడు కూడా ఈ ప్రార్థన మీకు చాలా సహకారంగా ఉంటుంది. ప్రభువా, నేను వచ్చిన కార్యము త్వరగా సఫలము చేసి నా మీద అనుగ్రహం చూపుము అని ప్రార్థన చేయండి. అప్పుడు ప్రభు మీకు ఒక దిశను, నిర్దేశతను చూపిస్తాడు. రెండో సందర్భంలో మనం మాట్లాడుకుంటే, మన ప్రార్థనలో ప్రత్యేకత ఎందుకు అవసరం, నిర్దిష్టత ఎందుకు అవసరం, స్పెసిఫిక్గా మనం ఎందుకు ప్రార్థన చేయాలి అని గనుక మనం ఆలోచన చేస్తే ఆర్థిక సమస్యల్లో చిక్కుకుంటాం, స్టక్ అయిపోతాం. ఇప్పుడు ఆ ఆర్థికపరమైన సమస్యల అనే ఊబిలో చిక్కుకున్నప్పుడు ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలియదు. అప్పుల సమస్యలు తీసివేయి అని చేస్తాం. అప్పు తీసుకున్నప్పుడు చేతులతోనే తీసుకున్నావా? మరి ఇచ్చేటప్పుడు కూడా చేతులతోనే ఇవ్వాలి కదా. తీసివేయి అంటే ఎగ్గొట్టమనా? Have got my point? ఎగ్గొట్టమని చెప్తున్నాడు ఆ ప్రభు. భక్తిహీనులట అప్పు చేసి తీర్చకుండా ఉందురు అని bible రాయబడుతుంది. భక్తిహీనుడే అప్పులు చేసి తీర్చడంట వాడు. గుర్తుపెట్టుకోవాలి, ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆర్థిక సమస్యలు తీసివేయని కాదు, ఆర్థిక సమస్యలను, అప్పుల సమస్యలను తీర్చుకోవడానికి కావలసిన సామర్థ్యము నువ్వు అని అడగాలి. ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 18వ వచనంలో చివరి భాగం, మీరు భాగ్యము సంపాదించుకునుటకై మీకు సామర్థ్యము కలుగుజేయవాడు ఆయనే. మనం సంపాదించుకోవడానికి మనకు సామర్థ్యాన్ని ఇచ్చేది ఎవరు? ప్రభువే. మనం అడగాలి.
నాకు సామర్థ్యం కావాలి ప్రభువా, తెలిసి తెలియక అప్పులు చేశా, ఇవి తీర్చుకునే మార్గం నాకు తెలియటం లేదు. ఇప్పుడు వీటిని తీర్చడాలంటే నాకు సామర్థ్యం కావాలి, బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి, తెలివితేటలు కావాలి, కష్టపడి పనిచేసే సామర్థ్యం కావాలి, తెలివితో వ్యవహరించే సామర్థ్యం కావాలి. ఇలా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇక్కడ రాయబడిన మాట, భాగ్యమును సంపాదించుకున్నటకై మీకు సామర్థ్యం కలుగు చేయువాడు ఆయనే. అప్పులు తీర్చుకోవడానికి సామర్థ్యాన్ని ఇచ్చేది ఆయనే. ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాన్ని చూపించేది కూడా ఆయనే. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు సామర్థ్యం కొరకు అడగాలి. అప్పులు తీసేయి, ఆర్థిక సమస్యలు తీసేయి, ఎట్లా తీసేస్తాడు? తీసుకునేటప్పుడు బాగానే తీసుకున్నావు కదా, మరి అవి తిరిగి ఇవ్వడం కదా మన బాధ్యత. కాబట్టి తిరిగి ఇవ్వాలంటే మనకేం కావాలి? తిరిగి వాటిని సంపాదించుకునే సామర్థ్యం కావాలి. Have you got my point? అంటే ఆర్థిక సమస్యలు అందరికి వస్తాయి, రాకుండా ఎవరు ఉండరు. కానీ మనం స్పెసిఫిక్గా దాని కొరకు ఓ ప్రత్యేకంగా నిర్దిష్ట సమయాన్ని పెట్టుకొని ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. అలా చేసినప్పుడు దేవుడు ఆర్థిక సమస్యల నుండి విడిపిస్తాడు. దేవుని దగ్గరకు వచ్చి స్పెసిఫిక్గా అడగాలి. అడిగినప్పుడు ఆయన తన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. మూడో సందర్భం, బహుశా మీరు వివాహమైన దంపతులై ఉండొచ్చు. మీకు కుమారులు కుమార్తెలు పుట్టకపోయి ఉండొచ్చు. అందరం చూసినప్పుడు అయ్యో నాకు కూడా పిల్లలు లేకపోయారే అని మీరు ఏడుస్తూ ఉండవచ్చు. గుడ్రాలు అని మిమ్మల్ని మీ మీద ముద్ర వేసి ఉండొచ్చు. ఇప్పుడు మీరేం చేయాలి? అందరికి బిడ్డలు ఇచ్చావు, నాకే ఇవ్వలేదని అడగాల? నేనేం తప్పు చేశాను, నాకెందుకు ఇవ్వలేదని అడగాల? మనం ఆ మాటలు మాట్లాడడానికి సరిపోము. కానీ మనం ఒక ప్రార్థన చేయొచ్చు. ప్రభువా, నీ చిత్తమైతే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని నీ వాక్యం సెలవుచేస్తుంది. కాబట్టి నీ చిత్తమైతే నాకు బహుమానాన్ని ఇవ్వు. ఉదాహరణకి బైబిల్లోనే ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనంలో ఇస్సాకు తన భార్య గొడ్రాలై ఉండుట చూశాడు. తాను తన భార్యను నిందించలేదు, అవమానించలేదు, దూషించలేదు. కానీ 21వ వచనంలో ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థనను వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఇప్పుడు చూడండి, ఇస్సాకు ప్రార్థన చేస్తే చూడండి దేవుడు ట్విన్స్ని ఇచ్చాడు. అర్థమవుతుందా? వారికైతే ట్రిప్కు ఒక్కొక్కళ్ళే ఒక్కొక్కళ్ళే, కానీ ఇస్సాకు ప్రార్థన చేస్తే ట్విన్స్ వచ్చారు. దయచేసి మనం గమనించాలి, దేవుని యొక్క ప్రణాళిక రెండంతల ఆశీర్వాదమై ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆపుతాడు. రెండంతల ఆశీర్వాదం పొందుకోవడం కోసమేమో కొంచెం లేట్ అవుద్ది. కాబట్టి అలాంటప్పుడు మనం అద్భుతమైన ఫలాలను చూడాలనుకున్నప్పుడు దేవుని సన్నిధిలో సన్నిహితంగా మెలుగుతూ స్పెసిఫిక్గా ఆ విషయాన్ని ఎత్తిపట్టుకొని, ప్రభువా నువ్వు నాకేదో ఒక బహుమతినివ్వాలని ఆశపడుతున్నావు, అది రెండంతల ఆశీర్వాదంగా నేను అనుకుంటున్నాను, దయచేసి ఇస్సాకుకి ఇచ్చినట్లుగా, ఇస్సాకు రిబ్కా దంపతులకు ఇచ్చినట్లుగా నాకు కూడా రెండంతల బహుమానాన్ని ఇవ్వండి ప్రభువా అని ప్రార్థన చేయాలి. Have you got my point? అంతే తప్ప మీరు సాధారణంగా అందరితో పాటు ఏదో ఇవ్వండి ప్రభువా అని చెప్పేసి వెళ్ళిపోయేవారుగా ఉండకూడదు. ఓ ప్రత్యేకంగా ఈ విషయమై ఆ సమయాన్ని కేటాయించుకోవాలి. అలా అని చెప్పేసి అన్య ప్రజల వలె ఏది పడితే అది అడగమని కాదు. పదే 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 ఉచ్చరిస్తూ అల్లిస్తూ అడగమని కాదు, కానీ స్పెసిఫిక్గా ఆ విషయాన్ని దేవుని దృష్టికి తీసుకెళ్ళాలి. నా మీనింగ్ ఏంటంటే, స్పెసిఫిక్ అంటే మీరు ఏ విషయంలో అయితే లోటు కలిగి ఉన్నారో ఆ లోటుని భర్తీ చేయటం కోసం భర్తీ చేసే దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి. ఇక నాలుగో సందర్భం మనం చూస్తే దేశమంతా కరువు, కాటకాలు. ఇలాంటి సందర్భంలో ఏలియా వాతావరణాన్ని మార్చమని, కరువు తీరైపోయేలాగా కృపచూపమని ప్రార్థన చేశాడు. యాకోబు గారు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17 మరియు 18 వచనాలు అంటాడు, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షం లేదు. అతడు మరలా ప్రార్థన చేసిన తర్వాత ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి ఏమో తన ఫలాన్ని ఇచ్చింది అని కోట్ చేశాడు. అంటే మన జీవితాల్లో కొన్నిసార్లు కరువులు వస్తాయి, కాటకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? కరువు తీసివే కాదు, కరువు పోగొట్టే ఆశీర్వాదపు వర్షాన్ని మా మీద కుమ్మరించు, వాతావరణాన్ని మార్చు అని అడగాలి. అలా కాకుండా మనం వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, అన్యాయంగా ప్రవర్తిస్తున్న వారే బాగున్నారు, అక్రమంగా ప్రవర్తిస్తున్న వారే బాగున్నారు, వారి కుటుంబ సభ్యులే బాగున్నారు, వారి పిల్లలే మంచి మంచి స్కూల్లో చదువుతున్నారు, మేము నీతి న్యాయములు కలిగి ప్రవర్తిస్తున్నప్పటికీ మా జీవితాల్లో కరువు, వారే గొప్ప గొప్ప పరమాన్నం తింటున్నారు, బిర్యానీలు తింటున్నారు, మేమైతే గుడ్డు కారం వేసుకుని తింటున్నాము, మా పరిస్థితి ఏంటి ఇంత దారుణంగా ఉంది అని అలా దేవుని దగ్గరకు వచ్చి నిట్టూర్పులు నిట్టూర్చకూడదు, నిట్టూర్పులు పడకూడదు. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం అడగాలంటే, ప్రభువా నా కుటుంబ వాతావరణాన్ని మార్చేసేయి, నా కుటుంబంలో ఉన్న కరువు అనే వాతావరణాన్ని మార్చు. ఇశ్రాయేలు ప్రజల కోసం ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆ దేశం మీద వర్షాన్ని కురిపించినట్లుగా, పంటలు పండేటట్లుగా చేసినట్లుగా, కరువు తీరిపోయేలాగా చేసినట్లుగా పరిశుద్ధుడైన తండ్రి పచ్చదనాన్ని కుమ్మరించే ఆశీర్వాదం నా కుటుంబం కూడా ప్రభువా 3 పూట్ల సమృద్ధిగా ఆహారాన్ని తిన్నట్లుగా పరిశుద్ధ వర్షాన్ని కురిపించు, ఆశీర్వాదపు జల్లులు కురిపించు. ఇలా సింపుల్గా స్పెసిఫిక్గా దాన్ని ఎత్తిపట్టుకోవాలి. ఎత్తిపట్టుకొని ప్రభు సన్నిధిలో మనం గడిపి ప్రార్థన చేస్తే ఏలియా ప్రార్థనకు దేవుడు ప్రతిఫలాన్ని ఇచ్చినట్లుగా మీ కుటుంబంలో మీరు చేసే ప్రార్థనకి, మన కుటుంబాల్లో మనం చేసే ప్రార్థనకు కూడా దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఐదవ సందర్భం ఏంటంటే, పౌలు గారు ఓ ప్రత్యేకమైన ప్రార్థన దేని కొరకు చేశాడంటే సంఘం కొరకు, క్రీస్తు సందేశాన్ని ప్రజలతో పంచుకోవటం కొరకు అతడు ఓ ప్రత్యేకమైన ప్రార్థన చేశాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు మనం చదివితే, మీరు నా మనసులోకి వచ్చిన ప్రతిసారి నేను దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆశ్చర్యపోతాను. ఎందుకంటే ప్రతి ఆశ్చర్యార్థకం ప్రార్థనకు ఒక ప్రేరణ ఉంటుంది. నేను మీకోసం సంతోషకరమైన హృదయంతో ప్రార్థిస్తున్నాను అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మీరు దేవుని సందేశాన్ని విన్న రోజు నుండి ఇప్పటి వరకు మాతో పాటు దీన్ని విశ్వసిస్తూ ప్రకటిస్తూ ఉండడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని అంటాడు. నేను క్లుప్తంగా దాని అర్థాన్ని మీకు చెప్పాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, సంఘం కొరకు, సందేశం ఇవ్వటం కొరకు ఓ స్పెసిఫిక్గా ప్రార్థన చేశాడు అపోస్తుడైన పౌలు గారు. మనం కూడా మన జీవితంలో సహవాసం కొరకు, మన సంఘాల కొరకు పౌలు గారు వలె ప్రత్యేకంగా నిర్దిష్టంగా ప్రార్థన చేయాలి. ఏ లోటులో ఉందో, ఏ సమస్యలో ఉందో, ఏ రాజకీయ పరిస్థితుల ద్వారా సంఘం మార్పులు చెందుతుందో వాటిని తీర్చమని ప్రభు సన్నిధికి వచ్చి మనం నిర్దిష్టంగా అడగాలి. మన ప్రియుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన ఓ నిర్దిష్టమైన ప్రార్థనలో గొప్ప ప్రార్థన. ఆ ప్రార్థనను వింటే ప్రపంచ దేశాల్లో ఉన్న అన్య ప్రజలు కూడా చలించిపోతారు. అంత అద్భుతమైన ప్రార్థన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేశాడు. మీ అందరికీ బాగా తెలుసు. ఆయనను కొట్టారు, సిలువలో వేలాడదీశారు, కొరడా దెబ్బలు కొట్టారు, రక్తం కారుతుంది, సిలువలో మేకులకు దిగగొట్టారు. కానీ వారి యొక్క పైశాచిక ఆనందాన్ని చూసినప్పుడు ప్రభువు వారిని శపించలేదు. ఏమన్నాడు తెలుసా? లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో ప్రభు ప్రార్థన చేశాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని ప్రార్థన చేశాడు. ప్రపంచ మానవాళికి క్షమాపణ, పాప క్షమాపణ ఎలా దొరికింది? శరీర పునరుద్ధానం ఎలా దొరికింది? నిత్య జీవం ఎలా దొరికింది? సిలువలో మరణిస్తున్నప్పుడు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు వెరుగరు గనక వీరిని క్షమించుము అని అన్నాడు. ప్రార్థించిన ఆయన శిలువ మరణము ద్వారానే తండ్రి ఏం చేశాడు తెలుసా? పాప క్షమాపణను కలుగు చేశాడు. ప్రపంచ మానవాళికి పాప క్షమాపణ ఇచ్చాడు. మన ప్రార్థన ఓ నిర్దిష్టత ఉండాలి. శిలువ యాగానికి ముందు ఆయన ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేశాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 42వ వచనంలో, మరలా రెండో మారు వెళ్ళి, తండ్రి నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోదు అని అనిపించిన ఎడల, ఇది సాధ్యం కాని ఎడల, నీ చిత్తం ఏదైతే ఉందో అదే జరిగించు అని ప్రార్థన చేశాడు. దేవుడు మన జీవితంలోకి తీసుకొచ్చే సందర్భాల విషయాల్లో మనం ఎప్పుడు కూడా సనిగి గొణిగే వారంగా కాకుండా ప్రార్థించిన ప్రతిసారి చివరిలో మనం ఈ మాట పలకాలి. ఏంటంటే, నీ చిత్తమే సిద్ధించునుగాక.
ప్రభువా, నా ఆలోచనలు బట్టి, నా ఊహలను బట్టి ఒకవేళ నేను ప్రార్థన చేసి ఉన్నానేమో, ఇలా ఉంటే నా భవిష్యత్తు బాగుంటుంది అని నేను ఒకవేళ అనుకుని ప్రార్థన చేశానేమో, దయచేసి మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా చిత్తము కాదు కానీ ప్రభువా, నీ చిత్తమే సిద్ధించునుగాక, నీ చిత్తమే జరుగునుగాక అని మనం ప్రార్థన చేస్తే, ఎస్, ప్రభు చిత్తం ఏమై ఉంటుందో అది జరిగిస్తాడు. అప్పుడు మనం అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనంలో హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. సింపుల్. నాకు ఆరోగ్యం నీవు ప్రభువా అని ప్రార్థించాడు. యెషయా ప్రవక్త రాగానే మరణ వార్త చెప్పగానే దూషించలేదు, అరవలేదు, గగ్గోలు పెట్టలేదు. చేసిందేంటో తెలుసా? నిర్దిష్టమైన ప్రార్థన, ఆ సమయానికి తగిన ప్రార్థన, ఓ ప్రత్యేకమైన ప్రార్థన చేశాడు. చూసారా? వార్తను తీసుకొచ్చిన యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై, ఎల్లో, నేను హిజ్కియాను బాగు చేస్తున్నానని చెప్పు అని అన్నాడు. స్వస్థత వచ్చింది. దేవుడు పలికిన మాట, నేను నిన్ను బాగు చేసేదను, 5వ వచనంలో ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. దేవుని వైపు మనం తిరిగినప్పుడు, నిర్దిష్టంగా ఆ సమస్య కొరకు లేదా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, బాగుపరుస్తాడు. మనం ఈరోజు 6 విషయాలు తెలుసుకున్నాం. మొదటిది ఏంటంటే, మనకు దిశ నిర్దేశత తెలియనప్పుడు, కెరియర్లో మన జీవితంలో నిర్ణయం తీసుకోవాలో మన కెరియర్లో తెలియనప్పుడు మనం ఎలియాజర్ వలె ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఓ నిర్దిష్టమైన ప్రార్థన. ఒకవేళ మీరు వివాహమైన దంపతులై ఉండి మీకు ఇంకా పిల్లలు కలగపోయినప్పుడు నిర్దిష్టమైన ప్రార్థన, ఇస్సాకు తన భార్య గుడ్రలైనడు చూసి ప్రార్థన చేసినట్లుగా మనం అలా ప్రార్థన చేస్తే ప్రతిఫలం వస్తుంది. ఎప్పుడైతే నీ కుటుంబం కరువుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఏలియా వలె మనం ప్రార్థన చేస్తే ఆశీర్వాదపు జల్లులు ప్రభు నీ కుటుంబం మీద కుమ్మరిస్తాడు. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చిక్కుకున్నప్పుడు మనకు అవి తీర్చుకునే సామర్థ్యాన్ని ఇచ్చే దేవుని వైపు చూసి మనం ప్రార్థన చేస్తే దేవుడు మనం అవి తీర్చుకోవడానికి కావాల్సిన శక్తిని, బలాన్ని, సామర్థ్యాన్ని ఇస్తాడు. సంఘం కొరకు లేదా సంఘంలో స్ఫూర్తి నింపడం కొరకు మనం పౌలు గారి వలె ప్రార్థన చేస్తే నీ సంఘం, నీ యొక్క సమాజం స్ఫూర్తితో నింపబడటం కోసం దేవుడు కృప చూపిస్తాడు. మనం యేసుక్రీస్తు ప్రభువారి వలె మనం నిత్యం మన ప్రార్థనలో మనం మన కుటుంబం కాపుదల కొరకు మనం ప్రార్థన చేయాలి. అదేవిధంగా క్షమాపణ అనుగ్రహించమని, శత్రువులకు క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థన చేయాలి. చివరిగా మనం గుర్తుపెట్టుకోవాలి, మన ప్రార్థన ముగింపులో ఎప్పుడు కూడా నీ చిత్తమే సిద్ధించునుగాక, అని మనం ప్రార్థన చేయాలి. అలా మనం ప్రార్థన చేసి మనం దేవుని సన్నిధిలో నిర్దిష్టంగా స్పెసిఫిక్గా కనిపెట్టుకొని ఉంటే తప్పనిసరిగా దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. సాధారణమైన ప్రార్థనల కంటే కూడా నిర్దిష్టంగా నువ్వు చేసే ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీరు ఏ సమస్యలతో ఈరోజు ఈ వాక్యం విన్నారో నాకు తెలియదు, కానీ ఒకవేళ దిశానిర్దేశిత తెలియని స్థితిలో ఈ ప్రార్థనలకు మీరు వచ్చి ఉన్నట్లయితే, లేదా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో కృంగిపోయి ఈ వాక్యాన్ని మీరు వింటున్నట్లయితే, లేదా కరువు సమస్యలతో మీరు నిండుకున్నట్లయితే, గర్భఫలం లేక గుడ్రాలు గుడ్రాలు అని ముద్ర వేయబడిన వ్యక్తులుగా మీరు పిలువబడుతున్న వారైతే, సంఘం కొరకు లేదా సహవాసం కొరకు ప్రార్థన చేస్తున్న వ్యక్తులై ఉన్నట్లయితే, అనారోగ్యంతో బాధపడుతున్నాను అని నాకు ఆరోగ్యం కావాలని ఒకవేళ ఈ యొక్క వాక్యాన్ని మీరు వింటున్నట్లయితే మీ కుడి హస్తాన్ని ఎత్తండి. మీరు ఏ లోటుతో ఈరోజు ఈ వాక్యం వింటున్నారు ఆ లోటులన్నీ పూడ్చబడినట్లుగా మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, సమస్త సమస్యల నుండి విడుదల దయచేయువాడా, మీకు స్తోత్రములు. నాయన, ఎలియాజరుకు మార్గాన్ని చూపించినట్లుగా మా బిడ్డలో వీరి కెరియర్లో ఓ గొప్ప మార్గాన్ని, ఓ గొప్ప జీవిత భాగస్వామిని ఎంచుకున్నట్లుగా అయా వారికి మార్గాన్ని, నిర్దేశాన్ని కెరియర్లో చూపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. ఒకవేళ అయా అనేకమైన సంవత్సరాలుగా పిల్లల కొరకు ఎదురు చూస్తున్న దంపతులైతే యేసు నామమున మా బిడ్డలకి నాయన కుమారులను, కుమార్తెలను అనుగ్రహించమని వేడుకుంటున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, కుటుంబ సమస్యలతో లేదా కుటుంబంలో కరువుతో నిండుకొని ఉండి సరైన తిండి తిప్పలు లేని పరిస్థితుల్లో ఉన్నవారు ఆయన ఒకవేళ చేతులు ఎత్తినట్లయితే వీరి కుటుంబంలో ఉన్న కరువు వాతావరణం తీరిపోయి యేసు నామమున ఆశీర్వాదపు జల్లులు కురిపించే వాతావరణాన్ని కుమ్మరించమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, ఒకవేళ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నాయన నాకు ఆరోగ్యం కావాలని చేతులు ఎత్తిన బిడ్డలు ఉన్నట్లయితే యేసు నామమున హిజ్కియాను స్వస్థపరిచినట్లుగా మా బిడ్డలను మీరు స్వస్థపరచమని వేడుకుంటున్నాము. సంఘంలో ఉద్యమం రావాలని, సంఘక్షేమం ఉండాలని, సహవాసం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఎవరైనా ఆయన నా సంఘాన్ని దీవించని చేతులు ఎత్తినట్లయితే యేసు నామమున వారి సంఘాల్లో స్ఫూర్తిని నింపమని వేడుకుంటున్నాం. ప్రభువా, మేము ఎన్ని ప్రార్థనలు చేసినా నాయన మా ప్రార్థనలకు జవాబిచ్చేది నీ చిత్తమే సిద్ధించునుగాక అనే మాట. యేసు నామమున పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు నాయన, మా బిడ్డల కొరకు మేము చేసిన ఈ ప్రార్థనలన్నిటి విషయంలో మేము ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల్లో క్షేమం, కుటుంబాల్లో కాపుదల, బిడ్డలకు చిన్న బిడ్డలకు కాపుదల కావాలి. చేతులెత్తిన బిడ్డల కుటుంబాల్లో చిన్న బిడ్డలకు కాపుదల కావాలని యేసుక్రీస్తు ప్రభువారు వారి శిష్యుల కొరకు కాపుదల కొరకు ఏ విధంగా ప్రార్థన చేశాడో ఆ విధంగా మా బిడ్డలు, చిన్న బిడ్డలు, స్కూల్కి వెళ్తున్న బిడ్డలు, వారికి క్షేమం కాపుదల కావాలి. యేసునామమున అనుగ్రహించమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్తము మా కుటుంబాల్లో, మా జీవితాల్లో, మా కెరియర్లో యేసునామమున సిద్ధించునుగాక. పాప క్షమాపణ, శరీర పునరుద్ధానం, నిత్య జీవం అనుగ్రహించే నీ కృప చేతులెత్తిన బిడ్డలందరిపై కుమ్మరించుదువుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.